ఈరోజు మనం ఒక ముఖ్యమైన కొత్త ప్రభుత్వ చొరవపై దృష్టి పెడదాం.
తప్పకుండా.
మనకందిన సమాచారం ప్రకారం ఆ, కేంద్ర ప్రభుత్వం మహిళల భద్రత కోసం ఒక ప్రత్యేక హెల్ప్లైన్ను ప్రారంభించింది. Number one eighty one.
అవును.
ఈ సేవ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏంటి, దాని పరిధి, ఇంకా అది ఎవరికి సహాయపడుతుంది, ఇలాంటివన్నీ కొంచెం వివరంగా చూద్దాం.
అవునవును. ఈ విశ్లేషణలో అసలు ఈ హెల్ప్లైన్ ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా ఆమ్, ఇది ఎలాంటి సహాయం అందిస్తుంది, ఇంకా దీని నిర్వహణలో ఉన్న కీలక అంశాలేంటి, ఇలాంటివి లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, ముందుగా బేసిక్ డీటెయిల్స్ చూద్దాం. ఈ హెల్ప్లైన్ నంబర్ ఇందాకన్నట్టు వన్ ఎయిటీ వన్.
హ్మ్.
ఇది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సేవ, ప్రధానంగా మహిళల భద్రత కోసమే.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది కేవలం ఏదో ఒక రకమైన ప్రమాదానికి పరిమితం కాదు.
ఓ.
అంటే ప్రమాదం, హింస, వేధింపులు, ఆ, బెదిరింపులు, ఇలా ఎలాంటి ప్రతికూల పరిస్థితి ఎదురైనా సరే వెంటనే సహాయం కోసం దీనికి కాల్ చేయొచ్చు.
నిజమే, ఇది చాలా విస్తృతమైన పరిధి అన్నమాట. మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇది గృహహింస, ఆఫీసులో జరిగే వేధింపులు, ఇంకా భాగస్వామి నుంచి ఎదురయ్యే హింస, ఇలాంటి నిర్దిష్ట సమస్యలకు కూడా వర్తిస్తుంది.
అవును. కరెక్ట్.
అంటే ఇది అత్యవసర పరిస్థితులతో పాటు ఆ, చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా ఒక సొల్యూషన్ చూపిస్తుందన్నమాట.
ఇక్కడ మరో కీలకమైన అంశముంది. ఈ సేవ మహిళలకు మాత్రమే కాదు, పిల్లలకు కూడా అందుబాటులో ఉంటుంది.
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
అవును, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లలు సహాయం కోరడానికి ప్రత్యేక వేదికలు చాలా తక్కువ కదా.
నిజమే.
అలాగే ఇది ట్వంటీ ఫోర్ గంటలు, వారంలో ఏడు రోజులు పనిచేస్తుంది.
అంటే ఎప్పుడైనా ఎక్కడైనా సహాయం అందుబాటులో ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా.
దీనిలో నమ్మకాన్ని పెంచే మరో ముఖ్యమైన హామీ ఏంటంటే, చేసిన కాల్స్ పూర్తిగా గోప్యంగా ఉంచుతారట.
ఆ గోప్యత అనే హామీ చాలా కీలకం. సామాజిక కారణాల వల్ల కానీ లేదా భయం వల్ల కానీ ఫిర్యాదు చేయడానికి వెనుకాడే వాళ్లకి ఇదొక పెద్ద భరోసా ఇస్తుంది.
అవునవును.
సహాయం కోరే వారి వివరాలు బయటకు వెళ్ళవు అనే నమ్మకమున్నప్పుడే కదా ఇలాంటి సేవలు విజయవంతం అవుతాయి.
కాబట్టి ముగింపుగా మనం చూస్తే, one eighty one helpline అనేది మహిళలు మరియు పిల్లలకు అనేక రకాల
ఉమ్.